నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
పాడి రైతులకు అండగా తెలుగుదేశం, జనసేన, భాజపా, ఎన్డీఏ ప్రభుత్వం నిలుస్తుందని kothapeta ఎమ్మెల్యే బండారు సత్యానందరావు తెలిపారు. రావులపాలెం మండలం పొడగట్లపల్లి గ్రామంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పశు ఆరోగ్య శిబిరాన్ని ఎమ్మెల్యే సత్యానందరావు ప్రారంభించారు. ఆకుల రామకృష్ణ, గుత్తుల పట్టాభిరామారావు, చిలువూరి సతీష్ రాజు పాల్గొన్న ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ పాడి రైతులకు మెరుగైన సేవలు అందించేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు.
కూడా అలాగే కదా వాడటం ఎలా వాడాలా? అయిపోయింది. నెక్స్ట్.
నెక్స్ట్
సార్, మీరు డౌన్ చేయండి సార్ కొంచెం.
మాకు ఛాన్స్ ఇవ్వకపోతే ఎలాగ విలేకరులకి?
అనే.
అరే సురేష్, వీళ్ళు పెడతారేమో వార్త, మనం రాసుకున్న తర్వాత
ఫోటో.
వీళ్ళు పెడతారేమో లేకపోతే.